యేసు బెత్లెహేములో జన్మించిన తర్వాత తూర్పు నుండి వచ్చిన జ్ఞానులు ఆయన నక్షత్రాన్ని చూసి యూదుల రాజును పూజించడానికి యెరూషలేముకు వచ్చారు. ఈ వార్త విని హేరోదు భయపడి యాజకులను పిలిచి క్రీస్తు ఎక్కడ జన్మిస్తాడో అడిగాడు. వాగ్దానం ప్రకారం బెత్లెహేములో పుడతాడని తెలిసాక హేరోదు జ్ఞానులను రహస్యంగా పిలిచి శిశువును కనుగొంటే తనకు చెప్పమన్నాడు. జ్ఞానులు నక్షత్రం చూసిన దారిలో వెళ్లి యేసును కనుగొన్నారు. ఆయనను పూజించి బంగారం, సాంబ్రాణి, బోళం కానుకలు ఇచ్చారు. దేవుని చేత ఉపదేశం పొంది హేరోదు వద్దకు తిరిగి వెళ్లకుండా తమ దేశానికి వెళ్లిపోయారు. దేవదూత యోసేపుకు స్వప్నంలో హెచ్చరించి శిశువును హాని చేయించాలని హేరోదు చూస్తున్నాడని చెప్పడంతో యోసేపు మరియతో సహా యేసును తీసుకుని ఐగుప్తుకు పారిపోయాడు. హేరోదు మోసపోయాడని తెలుసుకొని 2 ఏళ్లలోపు పిల్లలను చంపమని ఆజ్ఞ ఇచ్చాడు. తర్వాత హేరోదు చనిపోయిన తర్వాత దేవుని ఆజ్ఞ ప్రకారం కుటుంబం తిరిగి వచ్చి నజరేతులో నివసించింది. ఇట్లా వాగ్దానం నెరవేరింది.